Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజు సోమవారం అనమాట, కార్తీక సోమవారం లాస్ట్ వారం. సో ఈరోజు అయితే నా మూడవ శివదేవుని పూజ అయితే పూర్తయిపోతుంది జరిగితే. సో నేను అందుకోసం వేగంగా లేసాను అనమాట. ఇల్లు గట్ట తుడిచేసి కిచెన్ మొత్తం అంతా క్లీన్ చేసి వేడి నీళ్ళు పెట్టుకున్న స్నానానికి, పూజకి ఇంకా స్నానం చేసిన వెంటనే అమర్చేసుకోవడం అనమాట. ఇంకా చలి అయితే మామూలుగా లేదు అసలు, గజగజ గజ వణికించేస్తుంది. టైం అయితే ఆల్రెడీ ఫైవ్ ఫిఫ్టీన్ అయ్యిందండి. సో ఇప్పుడైతే స్నానం చేసి ఇంకా నేను వచ్చి పూజకి అమర్చుకోవాలన్నమాట. సో నేనైతే ఇంకా ఎప్పుడు అవతలే బ్రష్ చేసేదాన్ని, బ్రష్ కూడా బాత్రూంలోకి తెచ్చి చేసుకున్నాను ఈరోజు. లోపల అంతా వణికించేస్తుంది. స్వాములందరూ ఎలా స్నానాలు చేస్తుంటారో ఏమో, అది కూడా చల్ల నీళ్ళు చేయాలి స్వాములు. వేడి నీళ్ళు చేసినందుకే నేను ఎలా అయిపోతున్నా. ఎలా ఉందో తెలుసా అండి అసలు బయట, బాబోయ్. సో మీరు అందరూ ఈరోజు టెంపుల్స్కి వెళ్తున్నారా లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే పూజ అయిపోయిన తర్వాత వెళ్దామని అనుకుంటున్నా, చూద్దాం. ఫస్ట్ అయితే స్నానం చేసి వచ్చాక మళ్ళీ మాట్లాడతా. ఇంకా స్నానం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే పీటను కడిగేసి బొట్లు పెట్టుకుంటా, ఎందుకంటే రాత్రి తిరునాళ్ళ మేళ చేశాను కాబట్టి. సో ఆ పీటకి రాత్రి ముగ్గులేసాను, బట్ మళ్ళీ కడగాలి కదా, ఇప్పుడు శివదేవుని పూజ చేస్తున్నా కాబట్టి. సో అలా ఉంచేసాను సైడ్కి, నేను నైట్ చేసినవన్నీ కూడా పూజ సామాన్లు కావాల్సినవి. సో ఇప్పుడైతే ఫస్ట్ పీటకి కడిగేసి బొట్లు పెట్టేసాక మిగతా పనులు చేసుకుంటా. సో పూజకైతే అన్నీ అమర్చేసుకున్నా, మీ ఏదైనా దీపం కూడా అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే కిందన శివదేవుని పూజ చేసేస్తే అయిపోయినట్టే. అన్నీ పక్కన పెట్టుకున్నా. మెయిన్ కిందన కూర్చోడానికి ఇది వేసుకుందాం. టైం అయితే ఆరుంపావు అయింది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. హ్యాపీగా ఆ తండ్రి దయ వల్ల మూడు సోమవారాలు అయిపోయింది. ఏ అడ్డంకాలు ఏ ఆటంకాలు రాకుండా I'm very happy. ఇంకా పంచదార వేసేసి కొబ్బరి ముక్కలు పెట్టుకు పెట్టేసాను. అవి మీద ఆంటీ వాళ్ళకి ప్రసాదం కింద పనిచేస్తే సరిపోతుంది అనమాట. సో నేను అన్నాను కదా నిన్న దీని గురించి చెప్తానని చెప్పేసి, ఇది ధూపం వేసిన స్టాండ్ అండి. వుడెన్ హ్యాండిల్ ఇచ్చారు, మనం పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇళ్ళల్లో ధూపం వేయడానికి చాలా బాగుంటుంది అనమాట, బాగా వస్తుంది. సో ఇది వచ్చేసరికి ఆన్లైన్లో తీసుకున్నారు. దీని ప్రొడక్ట్ లింక్ వచ్చేసరికి స్క్రీన్ మీద ట్యాగ్ చేస్తే ఆ ప్రోడక్ట్ని కావాలంటే తీసుకోండి. ఇదైతే బ్రాష్ది వచ్చిందనమాట. చూడడానికి అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీని లోపలైతే సో జస్ట్ ఇలా ఓపెన్ చేస్తే సరిపోతుంది. దీని లోపల మనం బొగ్గులు వేసుకొని ధూప్ స్టిక్స్ అయితే వెలిగించుకోవడమే, లేదా గుగ్గులం సాంబ్రాణి ఏం వేసుకోవాలని వేసుకోవచ్చు. మేమైతే ఈ బొగ్గులు కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టామన్నమాట, చిన్నవి. ఇవి వచ్చేసరికి ధూప్ ఉంటాయి కదా, ధూప్ స్టిక్స్, అవి పెట్టేసాము. సో అది అది నిలబెట్టేద్దాం, సైడ్కి పడిపోయింది యాక్చువల్గా. ఇది చూడడానికి మనకి ప్రీమియంగా కనిపిస్తుంది, పూజలు అప్పుడు కూడా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలండి ఐటమ్ అయితే. ఇది మా పూజ.
వెండి పువ్వులు చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను అనమాట. గీతంకి బాక్స్ కట్టాలి కదా, పులిహోర చేద్దాం అనుకుంటున్నా. సో పొయ్యి మీద అయితే బియ్యం పెట్టేద్దాం ఫస్ట్. ఇంకా పులిహోర అయితే కలిపేయడమే. ఇంట్లోకి తెచ్చేసాను అనమాట. ఇంకా గీతమ్మ లేపుతున్నా లేగట్లే, మళ్ళీ పడుకుని పోయింది. గీతు లేగమ్మా, స్కూల్ టైం అయిపోతుంది. పప్పు అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి మధ్యాహ్నం లంచ్కి కలిపి పులిహోర చేసేసాను అనమాట. తర్వాత షూట్ ఉంటే షూట్ కోసం రెడీ అయ్యాను. హాఫ్ సారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. హాఫ్ సారీ డీటెయిల్స్ కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీరు చెక్ చేస్తే మీకు వచ్చేస్తాయి. జ్యువెలరీ డీటెయిల్స్ కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది, క్యూట్ కదా అసలు. ఇంకా లంచ్ పాప ఇప్పుడు లెగిసింది. నేను డ్రెస్ చేంజ్ చేసుకొని తనకు స్నానం చేయించాక నేను తింటాను, అంతేనా? ఈ బ్యాక్గ్రౌండ్లో చూడు, బ్యాక్కి ఇలా టీవీ బ్యాక్గ్రౌండ్ బాగుండడం వల్ల ఇక్కడ ఫోటోలు వీడియోలు కూడా తీసుకుంటే బాగానే ఉంటాయి కదా. మా ఆయన అయితే లంచ్కి వచ్చారనమాట. లంచ్లోకి వచ్చేసరికి తెల్లవారు చేసిన పులిహోర, ఇక్కడ వచ్చేసరికి పెరుగు అండ్ కొబ్బరికూర కలిపేసి పెరుగు కొబ్బరి పచ్చడి చేసినాను అనమాట. పులిహోరకి సూపర్ కాంబినేషన్ ఇదైతే. ఎలానో తెల్లవారే కదా కొబ్బరికాయ కొట్టాను, అందుకోసము చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. మీరు ఎప్పుడైనా చేశారో లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పెద్ద పని ఏం కాదు, కొబ్బరికూర పెరుగు ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత పోపు పెట్టేసుకోవడమే. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, అంతే, సింపుల్. ఇప్పుడు తినేస్తాము. టైం అయితే ఆరు పావు అయ్యిందండి. తులసమ్మ దగ్గర దీపం పెట్టి ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నా, శివాలయానికి. కొబ్బరికాయను పసుపు కుంకుమ అగరత్తులు అయితే తీసుకెళ్తున్నా.
డబుల్ పట్టుకో.
ఏముంటే అవే పట్టుకెళ్తున్నా, మళ్ళీ ఏం కొనలేదు.
చిల్లర వంద.
నా దగ్గర ఉన్నాయి చిల్లర. దండి పిల్లలు, పదండి. ఇంకా టెంపుల్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పడుకుని పోయానండి. ఈరోజు ఎక్కువగా వీడియో తీయడం అవ్వలేదు, ఎందుకంటే నిన్న పూజ ఈరోజు పూజ, తలకు స్నానాలు, కొంచెం టైర్డ్గా అనిపించింది అనమాట. సో అందుకోసం ఎక్కువ స్ట్రెస్ తీసుకోలే. గుడికి వెళ్ళి వచ్చి దర్శనం చేసుకొని ఇంక ఇంటి దగ్గర అయితే రెస్ట్ తీసుకున్నాం. ఈ రోజైతే ఇలా జరిగిందండి లాస్ట్ సోమవారం కార్తీక మాసంలో.